సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. నిన్న కాపు నేస్తం డబ్బులు వేసే క్రమంలో గొల్లప్రోలులో జరిగిన బహిరంగ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కాపులను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయటం పెను సంచలనాన్ని సృష్టించింది. తాము అంటే తామేదో పథకాలన్నీ కూడా ఇస్తున్నట్టు అయినప్పటికీ కాపులందరినీ గంపగుత్తంగా Pavan Kalyan గారు Janasena రూపంలో టీడీపీకి అమ్మేసే అవకాశం ఉందంటూ ఆయన బహిరంగ సభలో వ్యాఖ్యానించడం చాలా సంచలనాన్ని సృష్టించింది. ఇక్కడ ఇంకా చెప్పుకోదలిసిన విషయం ఏంటంటే, ఆ సభలో, ఆ సభ ప్రాంగణంలో కావచ్చు, సభ వేదికలో కావచ్చు, కాపు నాయకులు ఉన్నారు, కాపు కార్పొరేషన్ చైర్మన్ ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కాపు మంత్రులు ఉన్నారు. ఎవరు కూడా ఈ విషయమై సీఎం దగ్గరకు పోయి సార్ ఇలాగా అనటం కరెక్ట్ కాదేమో అని చెప్పడానికి ప్రయత్నించలేకపోవటం విచారకరమైన విషయమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ సంఘటనపై ఇటువంటి ఒక కామెంట్ వచ్చిన నేపథ్యంలో తాము ఎలా స్పందించదలుచుకున్నారో, లేకపోతే తాము తమ అభిప్రాయం ఏంటో చెప్పడానికి Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారు ఈరోజు స్టూడియోకి వచ్చున్నారు. సార్ సుబ్రహ్మణ్యం గారు నమస్తే సార్, గుడ్ ఈవినింగ్. చెప్పండి, మీరు కూడా ఈ బహిరంగ సభ గురించి వినే ఉంటారు. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల గురించి కూడా మీకు వెంటనే వచ్చి ఉంటుంది. దీని మీద మీ స్పందన ఏంటండి? మీరు దాన్ని ఏ రకంగా తీసుకుంటున్నారు? మీరు మీ స్పందన ఏంటి?
కాకినాడ దగ్గర జరిగిన ఈ సమావేశంలో జగన్ జగన్ గారు మీట నొక్కటం, దాన్ని ఆ ఆ సందర్భంగా మాట్లాడిన మాటలు కొద్దిగా బాధాకరమైన మాటలే మాట్లాడారు. ఎందుకంటే ఒక మనిషి ఒక అపజయానికి అపజయానికి ముందుగా ఏర్పడే భయంతో మాట్లాడే మాటలాగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు కనపడుతున్నాయి. ఇక స్టేజ్ మీద ఉన్న కా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు మాట్లాడుతుంటే, వాళ్ళు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే ఒక డెమోక్రటిక్ సిస్టంలో డిక్టేటర్షిప్ నడుస్తుంది. అంటే తమ అభిప్రాయాలు ఎవరు చెప్పలేని స్థాయిలో ఒక డెమోక్రటిక్ సిస్టంలో ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రి ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఇంత బాధపడిపోవటానికి గత మూడు సంవత్సరాలుగా కాపుల మీద జరుగుతున్న అణచివేత కానీ, ఒక కాపు రాజకీయ నాయకులే కాదు, Kapunadu కు సంబంధించిన ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు కానీ, ఏ ఏ కోణంలో చూసుకున్నా సరే కాపులకు ఏమాత్రం న్యాయం చేయకుండా మూడు సంవత్సరాల నుంచి పైకేమో ప్రధానంగా ఒక కులాన్ని టార్గెట్ చేసినట్టు చూపిస్తూ కింద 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 లోపల కాపు కులాన్ని టార్గెట్ చేస్తారు. దీన్ని చాలామంది నాయకులు, YCP లో ఉన్న నాయకులు చాలామంది దీన్ని ఒక టార్గెట్ చేసి చెప్పి చెప్ చెప్పడానికి భయపడిపోయి, అంటే ఈయన సలహాలు వినే పొజిషన్ లేకుండా ఒక డిక్టేటర్షిప్, క్రూయల్ మెంటాలిటీతో ఇవాళ మూడు సంవత్సరాల నుంచి కాపులు అనేకమైన బాధలు పడుతున్నాం. ఒక రకంగా సామాన్యుడు బాధపడుతున్నాడు, మీ మధ్యతరగతి బాధపడుతున్నాడు, ఒక ఆర్థికపరమైన బలం బలం ఉన్న కాపులు కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే మరి ఏ రంగం చూసినా ఒకటే టార్గెట్ అయింది, కాపులు ఏ రంగంలోనూ ముందుకు రాకూడదని ప్రధానమైన ధ్యేయంతో మూడు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. ఎందుకంటే మేము అంత అంతకుముందు గతంలో కూడా కొన్ని మీడియాలో చెప్పాను. ఏం చెప్పానంటే, కాపుల యాక్చువల్ బలాన్ని మొన్న ఎలక్షన్స్లో Chandrababu నాయుడు రాకూడదనే ఉద్దేశంతో మేము జ జ Janasena కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తే ఆయన అధికారంలోకి వచ్చిన చేసిన మొట్టమొదటి పని అంటే కాపుల్ని తొక్కడం. పైకి చూపించేది వేరు, లోపల జరుగుతుంది వేరు. మా ఆఫీసర్స్ ఎంతమంది వాళ్ళ ఉద్యోగాలు లేకుండా బా ఉద్యోగాలు లేకుండా అన్ని అంద అన్ని ఉద్యోగాలు నాన్ ఫోకల్లో వేసేస్తుంటే, ఇవాళ విజయవాడ సిటీ ఉంది ప్రధానమైన కాపులకి రాజధాని, పొలిటికల్ సెంటర్ ఇది, ఆంధ్ర రాష్ట్రానికి పొలిటికల్ సెంటర్. ఇలాంటి విజయవాడ కేంద్రంలో కాపులు ఉనికినే లేకుండా చేయడానికి తను కానీ, తన శాసనసభ్యులు కానీ, తన సలహాదారులు కానీ అందరూ ఎంత కుట్ర చేస్తున్నారో మీ అందరికీ ఈ వీడియోలు ఫా ఫాలో అయ్యేవాళ్ళు కానీ, రాజకీయాలు ఫాలో అయ్యేవాళ్ళు కానీ అందరికీ తెలుస్తూనే ఉన్నాయి.
సరే సార్, ఇప్పుడు ఆ మాట మీ మాట వరకు కొంత పక్కన మళ్ళీ ఇంకొక మళ్ళీ వద్దాం అందులోకి. ఇప్పుడు నిన్న ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమని? Janasena రూపంలో Pavan Kalyan కాపులందరినీ గంపగుత్తంగా అమ్మేదలుచుకున్నారు అని చెప్పేసి. ఆ పర్టిక్యులర్ ఆ ప ఆ వ్యాఖ్య మీద మీరేం మాట్లాడదలుచుకున్నారు?
గత గతంలో కూడా మనం కొన్ని చెప్పుకున్నాం. ఇవాళ అమ్మ పెట్ట పెట్ట అమ్మ పెట్ట పెట్ట అడుగుతేనే అనే సామెత జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగ ఆయన తెలివితేటల మీద చూపిస్తున్నారు. గతంలో మూడు సంవత్సరాల నుంచి తటస్థంగా ఉన్న కాపులందరూ జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్త పడండి అని చెప్పి చాలామంది చెప్పినా వినకుండా అది అది పెడచెవిన పెట్టి ఇవాళ కాపులందరూ కొత్తగా ఇవాళ నష్టమైన లాభమైన ఏదైనా ఉన్నాయండి, ఇవాళ కాపులు అనేవాళ్ళు Janasena వైపు తొంగి చూస్తున్నారంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజ నిజం, దాంట్లో తప్పు లేదని మా అభిప్రాయం.
మరి ఆయన ఆ మాట అన్నారు కదా, అమ్మే దలుచుకున్నారంటే అది ఎంతవరకు నిజం? అది అమ్మదలుచుకున్న మీరు అంటే అమ్ముడు పోయే వాళ్ళ కింద ఎందుకు ఆయన జమ కడుతున్నారు?
అంటే అంటే నాకు లేనిది ఇంకోళ్ళు దక్కకూడదు, అందుకని దాన్ని ఎలా చెడగొట్టాలనే కాన్సెప్ట్లో అమ్మకం గెమ్మకం అని ఇలాంటి మాటని మాట్లాడతారు తప్ప కాపులు అమ్మే అమ్మే అమ్మితే కొనబడేవాళ్ళు కాదు.
ఆయన ఆలోచన ఏంటి అసలు అంత మాట అనటానికి?
కాపులకి మనోభావ మనోధైర్యం ఎక్కువ. ఆ ధైర్యంతోనే మేము ఈసారి, ఎందుకంటే YCP కి వ్యతిరేకం అనే ఒక స్లోగన్ని ఇంకా బలంగా తీసుకెళ్లాలని మైండ్లో జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తున్నారు.
ఇప్పుడు చూడండి, మీరు Kapunadu జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ కాపులందరినీ ఏకతాటి మీద తీసుకెళ్లే వ్యవహారంలో ఇన్నాళ్ళుగా మీరు చేసిన, అంటే ఇప్పుడు ఈరోజు అటువంటి వ్యాఖ్యలు రావటానికి కారణం కూడా మీరు పూర్వం కూడా చెప్పున్నారు, మేము రాష్ట్ర వ్యాప్తంగా మా కమిటీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి కాపుల అభ్యున్నతి కోసం అని చెప్పారు. చెప్ప ఒకవేళ మీరు ఆ పద్ధతిలోనే ఇంకా కొనసాగించదలుచుకుంటే రాబోయే రోజుల్లో వచ్చే పరిణామాలు ఏమని చెప్ప చెప్పుకోదలుస్తారు మీరు?
ఇవాళ తప్పులు సరి చేసుకునే స్థాయిని మించిపోయిన తప్పులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు కాపుల పట్ల.
ఓకే.
అదే ఎందుకంటే నిన్న కూడా నేను ఒక ఈ కాపు నేస్తం సబ్జెక్ట్లో కూడా నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు కాపు నేస్తం పేరు మీద కానీ లేదా కాపు కార్పొరేషన్ చైర్మన్ ఎన్ని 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 తప్పులు చేస్తున్నారు అంటే అన్ని కులాలకి అందరూ నాయకులు ఉంటారు, కాపు కులాలకి మటుకు జ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాపు నాయకులుగా పనికిరారు. దీన్ని అంటే మేము ఇంకా పాలేతనం చేయాలనే కాన్సెప్ట్లోనే ఆయన మమ్మల్ని చూస్తున్నారు. ఇది ఆ రోజులు మారాయి, రాజకీయ చైతన్యం వచ్చింది. Vangaveeti మోహన్ రంగా తర్వాత మాకు మరింతగా రాజకీయ చైతన్యం వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే రేపు మా కాపులను ఎవరు కొనలేరు, కొనబడలేరు. అందరిది ఏకనిర్ణయంగానే ఈసారి ఎలక్షన్స్లో కాపులు పనిచేస్తారు.
అంటే ఇప్పుడు తాను జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సర్వేలు కూడా చేయించిన నేపథ్యం అందరికీ తెలిసిందే. అంటే ఆ సర్వేల్లో వచ్చిన రిజల్ట్ కాదు కావచ్చు, లేకపోతే తాను ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కావచ్చు, ఏ రకంగా ఆయన తీసుకుని ఈ కామెంట్లు చేస్తుంటారని మీరు అనుకుంటున్నారా?
సర్వేలు ఆటోమేటిక్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి సర్వే రిపోర్ట్లు అని చెప్పడం జరిగింది.
ఓకే.
దాంట్లో ఏంటంటే థర్టీ పర్సెంట్ బిలోకి వచ్చేసింది జగన్ జగన్ పార్టీ ఓటు శాతం. అంటే ఇక్కడ లబ్ధిదారులు లబ్ధిదారులు కూడా ఇవాళ వ్యతిరేకమయ్యే పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పనితనంలో ఉంది. అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్టు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎప్పుడు ఎలాగ ఉంటుందంటే అధినాయకుడికి అనుకూలంగానే మాట్లాడతారు.
ఓకే.
జగన్ అధికారంలోకి వస్తాడు, తిరిగి రాజు అధికారంలోకి వచ్చేస్తుందండి, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తారు తప్ప ఇంటెలిజెన్స్ ఎప్పుడు యాక్చువల్ రిపోర్ట్ ఇవ్వరు. ఎందుకంటే నాయకుడి మనోభావాలకు అనుకూలంగానే పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది.
ఓకే.
ప్రస్తుతం జరుగుతున్న పోలీస్ దాడులు కానీ ఇవన్నీ చూస్తే నాయకుడు అభి అభిమతం ప్రకారం జరుగుతున్నాయి తప్ప పోలీసు సొంత నిర్ణయాలు కాదు.
సో అటువంటప్పుడు ఈ వేదిక మీద ఉన్న మరి అంత ప్రబలంగా కాపులు తిరగబడుతున్నారు, ఇతర వర్గాలను కూడా పోగు చేసుకుని, అంటే నాన్ కాపు వర్గాలను కూడా కొంతమందిని పోగు చేసుకుంటూ తమ తెగలందరినీ కలుపుకుంటూ వెళ్తున్న ఈ కాపు కాపులందరూ కూడా ప్రతినిధులుగా చెప్పబడుచున్న మంత్రులు ఆ స్టేజ్ మీద ఉన్నారు. వీరెవరు ఎందుకని ఆయన వ్యాఖ్యల్ని అప్పటికప్పుడు ఆపడం కానీ, కనీసం వెళ్ళి సార్ ఇలా మాట్లాడకూడదని చెప్పడం కానీ ఎందుకు చేయలేకపోయారండి?
మీకు మొదట్లోనే చెప్పాను ఈ వీడియోలో, ప్రస్తుతం రా రాష్ట్రంలో జరుగుతున్న ప్రభుత్వం ఒక డెమోక్రటిక్ సిస్టంలో నుంచి వచ్చిన డిక్టేటర్షిప్ అని
అంటే ప్రజాస్వామ్యయుతంగా గెలిచి నియంతగా మారారంటారా?
మారారు.
ఓకే.
ఆ నియంత ముందుకు వెళ్ళి వెళ్ళి ఎదురుగా ఇది తప్పు ఇది రొప్పు అంటే అంటే ఆ స్టేజ్ మీద ఏం జరిగిందంటే మనకంటే ఆ శాసనసభ్యులు కానీ ఆ మంత్రులు కానీ తెలిసింది. అంటే సభ్యత సంస్కారాలు అనేవి ఉండవు.
ఓకే.
ఉండకుండా వాళ్ళు జరుగుతున్నాయి ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూస్తే ఎక్కడ సభ్యత కానీ సంస్కారం కానీ నీతి కానీ నిజాయితీ కానీ వాళ్ళకి ఏం పని చేయట్లా. అందుకే స్టేజ్ మీద వాళ్ళంతా వెయిట్ అండ్ సీ. కాకపోతే నేను ఇది ఈ ఈ వీడియో దూరంగా కాపు కాపు సామాజిక వర్గానికి విన విన్నపం చేస్తున్నా. Ys Jagan జగన్మోహన్ రెడ్డి నాయకత్వం నడుస్తున్న వైఎస్ఆర్సీపీని కాపులు ఖాళీ చేయాల్సిన పరిస్థితి దాపురించింది. ఆ రంగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి YCP లో నుంచి కాపులు బయటికి రండి అని చెప్పి పిలుపునిస్తున్నా. అది ఎమ్మెల్యేలు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, శాసన శాసనమండలి సభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే. ఎందుకంటే విలువ లేని చోట మనం బతకడం అనవసరం.
సరే సార్, పోనీ అలా అనుకుంటే ఆయన చెప్తున్నారు కదా, నా కాపుల మీద విపరీతమైన ప్రేమ ఉంది, నేను అన్నీ కూడా నేను చేస్తున్నాను, పలు రకాల సహాయాలు, పలు పలు పథకాలు నేను ఇస్తున్నాను అంటున్నారు. మరి అదంతా కూడా బూటకమేనంటారా?
అంటే ఉరి తీసే మనిషికి ముందు తమ కోరికలు ఏంటో చెప్తారు.
ఓకే.
ఫుల్గా అన్నం పెడతారు, ఆయన కావాల్సిన కోరికలన్నీ తీర్చి ఒకసారి ఉరి తీస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి దానికి దీనికి పెద్ద తేడా ఏం కనపట్ల.
అంటే వాటిని అడ్డం పెట్టుకుని కాపులందరూ నాతోనే ఉన్నారు అని చెప్పదలుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటప్పుడు దానికి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి దగ్గర కాపులు ఉన్నారనే మాట వాస్తవం కాదు.
ఓకే.
అధికారానికి దగ్గరగా అధికారం ఉన్నవాళ్ళు అధికారానికి దగ్గరగానే ఉన్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర అంటే వాళ్ళ అభిప్రాయాలు చెప్పగలగాలి, వాళ్ళ కోరికలు ఇలా ఉన్నాయి తీర్చాలి, మాకు కానీ నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ ఈ పరిస్థితులన్నీ ఇది దీన్ని మార్పు చేస్తే బాగుంటుందని చెప్పగలిగిన పరిస్థితి ఉన్నప్పుడే why Jaganmohan Reddy గారి దగ్గ దగ్గరగా ఉన్నట్టు కాపులు. అంతే తప్ప ఆయన అధికారాన్ని ఆయన దర్పంతో కూర్చుంటే, ఆయన ముందు జీ హుజూర్ అని నుంచుంటే అది దగ్గర ఎంతకైద్దండి?
కాపుల్ని సంఘటితపరుచుకుంటూ, కాపుల నాడును బలే కాపుల ఓటింగ్ శాతాన్ని పెంచుకుంటూ కాపు అధికారానికి చేపట్టే పరిస్థితుల్లో పరిస్థితికి దగ్గరగా తీసుకువెళ్ళటానికి Kapunadu తరపున మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి, ఇక చేయబోయే కార్యక్రమాలు ఏంటి?
Kapunadu చాప కింద నీరులాగా పనిచేస్తుంది ఇవాళ. దానికి Kapunadu ఒక తొమ్మిది అంచె అంచెల ప్రోగ్రాం కూడా Kapunadu Kapunadu పనిచేస్తుంది. ఆ తొమ్మిది అంచెల ప్రోగ్రాంలో దానిలో ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ మేము రీచ్ అయిపోయాం.
ఓకే.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ మిగతా ఈ ఎలక్షన్స్ లోపు ఆ ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ Kapunadu వచ్చిన తర్వాత అప్పుడు Kapunadu సత్తా అనేది ఏంటో ఈ రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డికే కాదు, అది telugudesam పార్టీకి, Janasena పార్టీకి అన్నిటికీ తెలిసిద్ది Kapunadu సత్తా ఏంటనేది.
సో అంటే మీరు ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తున్నారు అంటున్నారు. అంటే ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి, అంటే యాభై ఏళ్ళకు పైగా మీరు ఈ ఈ Kapunadu రన్ చేస్తూ వస్తున్నారు సుమారుగా. అటువంటి బలమైన అంటే పురాతన సంఘం ఇప్పటికీ కూడా మీ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మీరు తప్పకుండా ఆశిస్తున్నారని అనుకోవచ్చా? అధికారం
తప్పకుండా తప్పకుండా ఆశించచ్చు. ఎందుకంటే
అధికారం
అధికారంలో ప్రస్తుతం అధికారం అధికారమే మా ధ్యేయంగా పనిచేస్తాం.
ఓకే.
దాంట్లో వాటాదారులం అవుతామా, అధికారమే మాదైద్ది అనేది అంటే మేము అధికారం కూడా ఎప్పుడు ఏమనుకుంటున్నామంటే బడుగు బలహీన వర్గాలను కలుపుకొని అధికార పీఠాన్ని ఎక్కాలని కోరుకుంటున్నాం తప్ప ఒక్కళ్ళమే కాపులు ఒక్కళ్ళే అధికారం పీఠం మీద ఎక్కేసేసి మేము మిగతా వాళ్ళ మిగతా వాళ్ళకి కంటగింపుగా తయారు అవ్వదలుచుకోవాలి.
ఎస్, అవునండి.
ఎందుకంటే గత గత అనుభవాలు ఆ దృష్టిలో పెట్టుకొని మేము పనిచేస్తున్నాం. అలాగే Kapunadu కూడా ఒక ప్రక్షాళన కార్యక్రమం కూడా చేస్తుంది ఇప్పుడు.
ఓకే.
ఆ ప్రక్షాళన కార్యక్రమంలో రేపు ముందు ముందు మీకు చాలా చాలా రిజల్ట్ కనపడతాయి. దాంతోపాటు ఇవాళ ఏంటంటే ఈ రకం ఈ ఈ వేదిక నుంచి, ఈ వీడియో నుంచి కూడా మేము ఒక ఒక హెచ్చరిక చేయదలుచుకున్నాం.
స
Kapunadu రాజకీయాల్లో మిగతా కులాల రాజకీయ నాయకులు వేలు పెట్టి దీన్ని విభజించాలని చూస్తే వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేస్తామనే కార్యక్రమం కూడా మేము తీసుకోబోతున్నాం.
అంటే ఇప్పుడు ఈ సంఘటన నిన్న సభ తర్వాత ఇన్ని అంటే సుమారు తొంభై వంద కాపు సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంగతి ఎన్నోసార్లు మీరు కూడా చర్చించారు. వీళ్ళ కొంతమంది మాత్రమే స్పందించారు, మిగిలిన వాళ్ళు ఎవరూ నోరెత్తిన పరిస్థితి కనబడుతుంది. దానికి ఏమంటారు మీరు?
అంటే వీళ్ళు సంఘాలు అసలు ఎందుకు పెట్టారనేది అర్థం కాని అర్థం కాని పరిస్థితి ఒకటి. అదే కాకుండా వీళ్ళకి సబ్జెక్ట్ అవగాహన లేని వాళ్ళు కానీ, వీళ్ళని మాట్లాడమని చెప్పిన వీళ్ళని వీళ్ళతో సంఘాలు పెట్టించిన అంతర్జాతీయ కాపులు వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఏ సమాధానం లేదు కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడలేదు.
ఓకే.
అందుకనే Kapunadu ఐక్య గొంతే కాపు
అంటే వాళ్ళు అడ్వైజ్ చేస్తేనే మాట్లాడతారు వీళ్ళు, ఇలా మాట్లాడండి అని.
అంతే. మేము చెప్పేది కూడా నేను చెప్పేది కూడా అదే. అందుకనే కాపుల ఐక్య ఐక్య గొంతు Kapunadu, దాని ద్వారానే వచ్చేదానికే ఒక నిబద్ధత నిజాయితీ ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
ఇప్పుడు చాలా అంటే ఇన్నేళ్లుగా ఐదు దశాబ్దాలుగా ఉన్న మీ Kapunadu మిగిలిన కుల సంఘాలన్నింటిలో ఏది నిజమైన కుల సంఘం అనే విషయం కావచ్చు, లేకపోతే ఏది నిజాయితీగా పనిచేసుకుంటున్నారు, కొన్ని కుల సంఘాలన్నింటినీ కూడా మీరు ప్రక్షాళన చేసే కార్యక్రమం చేస్తానంటారు. మరి ఆ కుల సంఘాలు ప్రక్షాళన చేస్తే ఒక మంచి గుర్తింపు లభిస్తుందని మీరు ఎప్పుడు ఆలోచించలేదా?
అంటే ఇది చిన్నప్పుడు నిక్కర్లు వేసుకుంటాం, ప్యాంట్లు వేసుకుంటాం, సూటి బూటు వేసుకునే పరిస్థితిలో మనం వచ్చాం. ఇప్పుడు మాకు ఒక ఆలోచన విధానం మారింది, మా యువతలో కూడా ఒక ఆలోచన విధానం మారింది.
ఓకే,
అందుకనే అందుకనే ఇవాళ ఈ ప్రక్షాళన కార్యక్రమం అనేది ఇంత లేట్ అయింది. దాన్ని సరైన ఆలోచన విధానంతోనే పెద్దలకు పెద్దల ఆశీస్సులు, పెద్దల సలహా సంప్రదింపులు, అన్ని రకాలమైన అన్ని రకాలైన వనరులు సమీకరించుకొని ఇవాళ ప్రక్షాళన కార్యక్రమం మొదలుపెట్టాం. దానికి మీరు మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీరు చాలా మంచి రిజల్ట్ చూస్తారు.
అదే అడగబోతున్నాను చివరిగా ఒక ప్రశ్న. పూర్వం అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో Chandrababu కు వ్యతిరేకంగా, అప్పటి ముఖ్యమంత్రి Chandrababu గారికి వ్యతిరేకంగా మరోసారి ఆయన అధికారం రాకూడదు, కాపులు నష్టపోయామని చెప్పారు. అలాగే వ్యతిరేకంగా ఓటు వేయండి అని చెప్పి పిలుపునిచ్చారు. సరే, అది ఎవరెవరికి ఎవరికి ఇష్టమైన వాళ్ళు ఓట్లు వేసుకున్నారు. అంటే ఇప్పుడు మీరు అదే టీడీపీకి ఇదే YCP కి వ్యతిరేకంగా ఓటు చేయమని కోరుతున్నారని అనుకోవచ్చా? అదే ఎజెండాతో వెళ్తున్నారా?
ఇక్కడ రాజకీయాలు వేరు, కుల సంఘాలు వేరు అని గతంలో కూడా మాట్లాడుకున్నాం.
అవును.
ఇవాళ ప్రధానమైన ధ్యేయం కాపులకి వైఎస్ఆర్సీపీ కాపుల మీద జరుగుతుంది, కాపుల మీద చేస్తున్న అణచివేత కానీ ఇంకో దానికి ఇవాళ టీడీపీ పార్టీ అనేది ఒక మూలన కూర్చున్న ముసలమ్మ. ఆ ముసలమ్మ గురించి ప్రస్తుతం ఆలోచించే అంత పొజిషన్ మాకు మాకు లేదు.
Okay, so
మా ప్రధానమైన ప్రధానమైన టార్గెట్ ఎవరంటే
young Y C P.
Yes, ఈ YCP ని మేము టార్గెట్ చేసుకొని పోతాం. ఎందుకంటే ఇది కాపులకు చాలా ద్రోహం చేసింది. ఇంతకాలం ఆనాటి సంజీవ్ రెడ్డి కానీ, నిన్నటి వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి వరకు ఎవరు చేయలేని నష్టాన్ని కా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న YCP పార్టీ కాపులకు చేస్తుంది. ఎందుకంటే నిజాయితీ నిక్కచ్చిగా ఉన్న నాయకుల్ని పక్కకు దోసేసి పాలేరుతనం, పిచ్చి వాగుడు చేసే వాళ్ళని మీదెక్కించుకొని కాపుల్ని నిజమైన నాయకత్వాన్ని నిలిపేసింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మా టా ప్రధానమైన టార్గెట్ YCP అవుతుంది రాను రాను.
Okay, ఇదండి ప్రస్తుతం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తమ సభలో, బహిరంగ సభలో చేసిన వ్యాఖ్యల పట్ల తాము నిరసన వ్యక్తం చేస్తూ, ఖండిస్తూ, వారి వ్యాఖ్యల్ని ఖండిస్తూ కాపు ముఖ్యమంత్రులు, కాపు నాయకులు YCP నుంచి బయటికి రావాలని పిలుపునివ్వటం జరిగింది. అలాగే కాపు సంఘాల్లో ఎన్నో ఉన్న కాపు సంఘాల్లో ఏది నిజాయితీగా నిక్కచ్చిగా కాపుల కోసమే కష్టపడే సంఘాల ప్రక్షాళన కూడా జరుగుతోందని, తప్పనిసరిగా కాపులు అధికారం సాధించే రీతిలో మాత్రమే పనిచేస్తే పనిచేస్తున్నామని, అటువంటి రోజు రానున్న రోజుల్లో, అటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో చూడబోతున్నామని చెప్పేసి సుబ్రహ్మణ్యం గారు తెలియజేయడం జరిగింది. Thank you Subrahmanyam గారు, thank you so much. This is Tirumalarao signing off.
Please subscribe our channel.